హలో ఎవరివన్, బాలకృష్ణ గారి చిన్న కుమార్తె తేజస్విని గారు యాడ్లో అయితే కనిపించారు. సో ఇప్పుడు వారసురాలు వచ్చేసారన్నట్టు కూడా బాలకృష్ణ గారి ఫ్యాన్స్ సంబరాలు చేసుకున్నారని చెప్పాలి. అయితే ఈ యాడ్ తోటి ఇంకా ఒక త్రీ ఫోర్ యాడ్స్ కూడా వచ్చినట్టు తెలుస్తుంది. ఇదే అంశం మీద ఒకసారి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ జగదేవ్ ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hello Jackie.
Sir, నిజంగా వారసురాలు వచ్చారని అంటారా నందమూరి ఫ్యామిలీ నుంచి?
నందమూరి వారసురాలే, కానీ ఇప్పుడు మ్యారీడ్ మన వైజాగ్ ఎంపీ భరత్ గారు శ్రీమతి గారు తేజస్విని గారు. బట్ ఎన్టీఆర్ గారు మనవరాలు లేదా నందమూరి బాలయ్య నటసింహం గారి గారాలు పట్టేనే చెప్పాలి. ఎందుకంటే పెద్దమ్మాయి ఎలాగ మంత్రి లోకేష్ గారి శ్రీమతి బ్రాహ్మణి, చిన్నమ్మాయి తేజస్విని. ఈమె కూడా మోడలింగు, కొన్ని రకాల బిజినెస్ వాటి మీద మంచి సిద్ధహస్తురాలు. అండ్ మోర్ ఓవర్ బాలయ్య గారు ఏదది అన్స్టాపబుల్ ప్రోగ్రామ్ ఏదో వచ్చింది కదా ఆహాలో, దానికి కూడా సమ్ కంటెంట్ రైటర్, సమ్ ఆయన కాస్ట్యూమ్స్ సంబంధించి చూసుకోవడము, ఆ ప్రోగ్రామ్ సంబంధించి కూడా, అంటే మేబీ అంటే వాళ్ళు ఆ విధంగా కూడా ఉంటారేమో. సినీ నేపథ్యం ఉన్న కుటుంబం, రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం అవడం వల్ల ఈ విధంగా వాళ్ళు పరిణితి చెందుతారేమో అనిపిస్తుంది. ఒక అసలు ఒక ఎట్లా చెప్పాలి, ఒక లెజెండరీ యాక్టర్ బాలయ్య గారు అమ్మాయి, మరోవైపు ఒక ఎంపీకి భార్య, ఇంకొక వైపు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి మేనకోడలు అవుతారు, అంతే కదా.
Yes yes sir.
భువనేశ్వరి గారికి స్వయాన అన్నయ్య కూతురు ఈవిడ తేజస్విని, బాలయ్య గారి కూతురు కాబట్టి. సో ఇన్ని యాక్టివిటీస్ ఉన్న వాళ్ళు కూడా మ్యాక్సిమం తెర వెనుక ఉండి ఒక బిజినెస్ ఎంటర్ప్రీనర్గా ఉండడానికే ఇష్టపడతారు తప్ప తెర ముందుకు వచ్చి నటించడానికి ఇష్టపడరు. మీరు బాలయ్య గారి ఇద్దరు అమ్మాయిలను చూసినా కూడా నిజంగా చెప్పాలంటే ఇండస్ట్రీలో ఏ హీరోయిన్లు కూడా వాళ్ళు అందం ముందు పనికిరారేమో అనిపిస్తుంది. అంత తేజస్, అంత డిగ్నిఫైడ్గా కూడా ఉంటారు వాళ్ళు. సో అటువంటి తేజస్విని గారు ఫస్ట్ టైం ఒక యాడ్ యాక్ట్ చేశారు, సిద్ధార్థ ఫైన్ జ్యువెలర్స్ అని. దాన్ని అసలు ఎంత బాగా చూపించారంటే నిజంగా ఒక మోడలరు, ఒక యాక్ట్రెస్ కూడా ఎంత బాగా చేయలేరేమో అన్నట్టుగా అంత బాగా పెర్ఫామ్ చేసింది కూడా ఆవిడ. దానికి ఎవరు యమునా కిషోర్ ఎవరు డైరెక్ట్ చేశారు. అందరు ఫిమేల్ ఎక్కువ. బృంద మాస్టర్ బృంద డ్యాన్స్ కొరియోగ్రాఫర్ ఉన్నారు కదా, ఆవిడ జస్ట్ ఒక నిడివి ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫోర్ మినిట్స్ యాడ్లా చేశారు.
Yes sir.
నా ఆనందం, నా ఆత్మవిశ్వాసం, నా పట్టుదల, ఇవన్నిటికీ కారణం ఆ జ్యువెలరీ అని చూపిస్తూ చేశారు. మధ్యలో డ్యాన్స్, దీనికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఎస్ తమన్, అంటే నందమూరి ఫ్యామిలీకి అత్యంత ఆప్తుడు, మేబీ నందమూరి తమన్ అనాలే అనాలేమో.
Yes. Okay.
ఎందుకంటే బాలయ్య గారికి పద్మభూషణ్ అవార్డు ప్రకటించిన తర్వాత అతనికి సన్మాన సభగా కుటుంబ సభ్యులందరూ కూడా ఒక గట్టి కుదురు చేస్తే దాంట్లో భువనేశ్వర్ గారు, పురంధరేశ్వర్ గారు అందరూ కూర్చొని బాలయ్య బాబుతో సరదాగా చిట్ చాట్ చేస్తూ, తమన్ను కూడా గెస్ట్గా పిలిచినప్పుడు అదే చెప్పారు భువనేశ్వర్ గారు. తమన్ ఇంకా బాలయ్య బాబు సినిమా అంటే చెలరైపోయి ఆయన బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇస్తాడు, నిజంగా బాక్సులు బద్దలైపోతాయి. ఇప్పుడు అఖండ నెక్స్ట్ బాక్సులు బద్దలవబోతున్నాయి మరలా, అఖండ తాండవం, అఖండ తాండవం.
ఎస్ సార్, అవును. అఖండ టూ తాండవం. ఎస్ తాండవం.
సో ఇప్పుడు దానికి ఈ జ్యువెలరీ యాడ్ కూడా ఆయనే కంపోజ్ చేశాడు. సో నందమూరి సినిమా అనేసరికి ఆయన ఒక ఆయనకే ముందు పూనకాలు వచ్చేస్తేమో అంత భయంకరంగా కంపోజ్ చేస్తాడు ఆయన. సో ఇట్లా కంపోజ్ చేసేటప్పుడు ఏమవుతుందంటే ఆవిడ కూడా సరదాగా నందమూరి తమ్మని అందంటే, అంటే ఒక ఆయన ఒక తండ్రిలా ట్రీట్ చేస్తాడట తమను కూడా. ఎందుకంటే బాలయ్య బాబు కన్సర్న్ ఎలా ఉంటుందంటే ఒకసారి ఒక ప్రాజెక్టు ఒక ఏదో చేశాడంటే ఇంకా కంప్లీట్గా ఒక ఫ్యామిలీగా ట్రీట్ చేస్తాడు ఆయన.
Yes sir.
అందరినీ బాగోగులు అడగడం, ఏంటి తెలుసుకోవడం, చేయడము, వాళ్ళకి అవసరమైతే చేయూతనందివ్వడం, హెల్ప్ చేయడము, ఎంత ఎటువంటి కొత్త వాళ్ళకి వచ్చినా ఎంకరేజ్ చేయం కాదు, భయపడదు మీరు చేయండి అని చెప్పడం. అందరిలా హీరోలు వెళ్ళి క్యారవాన్లో కూర్చొని రిలాక్స్గా నా షార్ట్ అయిపోయిందా మళ్ళీ వచ్చినప్పుడు పడుకుంటా అట్లా ఉండదు. జ బయటకు వచ్చి వాళ్ళకి ఎంకరేజ్ చేసి ఎండలో అయినా వానలో అయినా తడుస్తూ అలాగే ఉంటాడంట. That is Balayya. So అటువంటి బాలయ్య గారి ఇది కడుపు పుట్టారు కాబట్టి వీళ్ళకి కూడా ఆ చొరవ ఆ ఇది ఉంటుంది. ఈవెన్ బాలయ్య గారు కూడా చాలా సందర్భాలు ఇంటర్వ్యూలో చెప్పారు, నేను ఎవరికి అంతగా భయపడను కానీ మా పెద్ద అమ్మాయికి భయపడతాను, ఎందుకంటే తను అంత సిస్టమేటిక్గా ఉంటుంది. ఏమి ఆమె ముఖ్యమంత్రి గారు కోడలండి, సిస్టమేటిక్గా లేకపోతే ఆ స్థాయికి ఎలా వెళ్తారు?
అవును.
వాళ్ళు టైం అంటే టైమే, పంక్చువాలిటీ అంటే పంక్చువాలిటీ, ఫుడ్ అంటే టైం టు టైం, ఫుడ్ అంటే ఫుడ్డే, లిమిట్ ఫుడ్ లిమిట్ అంతే.
ఎస్
ఇప్పుడు మొన్న రీసెంట్గా ఫిమేల్ ఎంటర్ప్రీనర్ సంబంధించి కూడా జరిగింది, ఎక్కడ తిరుపతిలో సెంట్రల్ మినిస్టర్ వాళ్ళందరూ వచ్చారు. అప్పుడు కూడా ఆ రాష్ట్రంలో ఉండే యంగ్ ఫిమేల్ ఎంటర్ప్రీనర్స్కి సన్మాన సభలో భాగంగా నారా బ్రాహ్మణి గారు కూడా ఉన్నారు, బాలయ్య గారు పెద్ద అమ్మాయి. సో ఇక్కడ కూడా నందమూరి వారసురాలు అని అంటున్నాం కానీ ఆ మోత్కుపల్లి భరత్ గారి శ్రీమతి మోత్కుపల్లి తేజస్విని అనాలేమో.
Yes sir.
So ఆవిడ అంటే ఆ యాడ్ కంపోజింగ్ విషయం పక్కన పెడితే ఇవాళ రేపు visual effects, taking, technical skills అన్నీ వచ్చేసాయి, వాల్యూస్ వచ్చేసాయి, దాని ప్రకారం ఎట్లాంటి బాగా చూపించవచ్చు. బట్ ఈమె అసలు ఒక ఏ హీరోయిన్ కూడా తీసిపోదన్నట్టుగా ఉంది, అంత చక్కగా చిన్న పిల్లల చక్కగా చూపించారు అమ్మాయి. చాలా అద్భుతంగా యాడ్ క్రియేట్ చేశారు. దానికి ఇప్పుడు నెటిజన్స్ ప్రశంసలు జల్లు కురిపిస్తున్నారు. ఆల్రెడీ బాలయ్య గారు కూడా ఒక యాడ్ ఏదో చేశారు శ్రీయాతోను, ఆమె ఎవరు వేరే వేదం వేదం కాదు కంచె సినిమా హీరోయిన్తోని, అదే అఖండలో హీరోయిన్గా చేశారు కదా ఆమెతో, ప్రజ్ఞా జైస్వాల్ జైస్వాల్ ఆమెతో కూడా యాడ్ చేశారు.
ఎస్ సార్, అవును సార్, అవును. ప్రజ్ఞ జోసెఫ్.
ఈ ఈవిడ మళ్ళీ వేరే సిద్ధార్థ జ్యువెలరీస్, ఫైన్ జ్యువెలరీస్ అని ఈమె యాడ్ చేశారు. దేనికదే ప్రత్యేకం. ఇప్పుడు దాన్ని చూసి మరొక రెండు మూడు యాడ్లు ఆఫర్లు రెడీగా ఉన్నాయి.
ఎస్ సార్, అవును.
అంటే కొంతమందికి, చాలా మందికి ఈ యాడ్కి ఈవిడ బాగుంటుంది అని అడగడానికి వెళ్తే నచ్చరు. ఇంకోటి ఏంటంటే మన తెలుగులో ఉన్న చిన్న మైనస్ తెలుగు ఇండస్ట్రీలో హీరోల తాలూకా పిల్లలు, అబ్బాయిలు హీరోలుగా మళ్ళీ రావడానికి యాక్సెప్ట్ చేస్తారు, కానీ హీరోల తాలూకా ఆడబిడ్డలు హీరోయిన్లుగా రావడానికి యాక్సెప్ట్ చేయరు.
అవును.
అది చాలా సందర్భాల్లో చాలా జరిగిందంట మనకి. ఎందుకంటే కృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు అమ్మాయి మంజుల గారు కూడా, అంటే మహేష్ బాబు గారు అక్క గారు కూడా, ఆమె అప్పట్లో హీరోయిన్గా తెరంగేట్రం చేయడానికి ఇష్టపడ్డారు. వస్తాననుకుంటే ఫ్యాన్స్ ఒప్పుకోలేదట.
అవును సార్.
సార్ మా ఆడబిడ్డను మేము అలా చూడలేము, హీరోయిన్స్ అంటే హీరోలు పక్కన అన్ని రకాల రోల్స్ చేయాలి, గ్లామర్ రోల్స్ చేయాలి, డీ గ్లామర్ రోల్స్ చేయాలి, రొమాంటిక్ రోల్స్ చేయాలి, అన్నీ చేయాలి.
Yes
అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మా మా ఇంటి పిల్లగా మేము ఫీల్ అవుతాం, మేము అలా చూడలేము సార్, వద్దు సార్ అని చెప్పారట. అంటే అట్లాగా ఉండడం, ఇంకా ఫ్యాన్స్ నుంచి యాజిటేషన్ రావడం అప్పట్లో మన కృష్ణ గారు అమ్మాయి మంజుల గారు చేయలేపారు. ఇక్కడ చాలా మంది ఉన్నారు అలాగా హీరోయిన్గా రావాలనుకున్న వాళ్ళు, కానీ మరి ఎందుకో పూర్తి స్థాయిలో ఇది ఆవిడ అంతెందుకు, మన నాగార్జున గారు మేనల్లుడు నాగేశ్వరరావు గారు మనవరాలు ఎవరు, సుప్రియ, అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమాలో పవన్ కళ్యాణ్ గారికి హీరోయిన్గా చేశారు.
yes
ఫస్ట్ సినిమా అదే కదా.
yes sir.
But తర్వాత తర్వాత ఎందుకో ఇట్లా పెద్ద ఫ్యామిలీస్ వచ్చిన వాళ్ళు హీరోలను అయితే యాక్సెప్ట్ చేస్తారు, హీరోయిన్లు అనేసరికి వాళ్ళు డైజీ మా ఇంటి ఆడబిడ్డ అలాగా సినిమాలో చేయడం మాకు ఇష్టం ఉండదని వీళ్ళు ఫ్యాన్స్ లేఖలు రాయడం, మొత్తానికి ఆవిడ కూడా చేయట్లేదు, ఆవిడ ప్రొడ్యూస్గా ఉన్నారు ఇప్పుడు. సో ఇట్లాంటి యాడ్స్ అయినా లేదంటే కొన్ని కొన్ని మంచి మంచి వెబ్ సిరీస్ లాంటివైనా చేస్తే ఎవరిలో టాలెంట్ ఎంత ఉంటుందో చెప్పలేం కదా, ఎవరిని ఏ స్టార్ని చేస్తుందో వాళ్ళ అభీష్టానికి మేరుగా వాళ్ళు చేపించగలిగితే బాగుంటుంది, వాళ్ళ ఇష్టానికి వ్యతిరేకంగా వెళ్తే కరెక్ట్ కాదు.
Yes sir.
బట్ ఇప్పుడు ఒకసారి ఆ టాలెంట్ అంతా బయటపడిందిగా, మరో రెండు మూడు ఏళ్లలో మళ్ళీ ఆవిడ మెరిపిస్తారేమో చూడాలి మరి.
Yes sir. అవును. Okay okay sir, thank you.